ఇప్పుడు వెండి తెరకి మాస్ మహారాజా రవితేజ గారు అయితే, మా బుల్లి తెరకి మాస్ మహారాజా Amardeep Chowdary గారు. And very talented, very hard working, from nowhere to here. We're so proud of you, Amardeep. And ఇప్పుడు మా హీరో అమర్దీప్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Thank you, thank you. అందరికీ నమస్కారం. Thank you so much అందరూ sumathi satakam టీజర్కి లాంచ్కి రావడం. ఆ, ఈ సినిమా మొదటిగా రావడానికి కారణం మా నాయుడు గారు, మా డైరెక్టర్. అండ్ నన్ను నమ్మడం కొమ్మలపాటి శ్రీధర్ గారు కానీ, సాయి గారు కానీ నా మీద నమ్మకం పెట్టుకొని, లేదు నువ్వు చేయగలవు అని చెప్పి నమ్మి నన్ను ఈ క్యారెక్టర్లోకి, ఈ స్టోరీలోకి నన్ను దింపడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ నేనొక్కడనే ఈ సినిమాని నడిపించలేదండి, నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నడిపించారు. వీళ్ళందరూ లేకపోతే sumathi satakam లేనే లేదు. ఎందుకంటే ఎవరు నువ్వు చూడలేదు, నువ్వు చూసినాక మాట్లాడు, నిన్ను పంపించను నేను, నువ్వు ఆగు. కా- మహేష్ విట్ట కానీ, తేజ కానీ, సో ప్రతి ఒక్కరు మేము ఇక్కడ ప్రతి ఒక్క క్యారెక్టర్ ప్రతి ఒక్క క్యారెక్టర్ సపోర్ట్ చేసి, ప్రతి షాట్ ముందు మేము మాట్లాడుకొని దాన్ని ఇంకా ఇంప్రవైజ్ చేసి స- సరదాగా నవ్వుతూ సాగిన ఒకే ఒక్క సినిమా sumathi satakam. ఎక్కడ మీకు బోర్ కొట్టదు, అరే ఏంట్రా ఇది అనే లాగ్ ఉండదు, నవ్వుతూ ఉంటారు. నెక్స్ట్ ఏంట్రా అని ఆలోచించే లోపు మీకు ఇంకొక నవ్వు మీ కళ్ళ ముందు ఉంటూనే ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మ్యూజిక్ అండి, సుభాష్ ఆనంద్ గారు ఇచ్చిన నాలుగు పాటలు సూపర్ డూపర్ హిట్. మీరు వింటారు, విన్న తర్వాత మీ ఒపీనియన్ మీరే చెప్తారు. ఎందుకంటే అంత ఈజీగా ఒక్క అప్కమింగ్ హీరోకి పాటలు మంచిగా రావడం అనేది అసాధ్యం. కానీ నాకు వచ్చాయి, నిజంగా అంటేనే నాకు వచ్చాయి. నా ఫస్ట్ సినిమాలోను ప్లస్ ఈ సినిమాలోను చాలా మంచి పాటలు వచ్చాయి నాకు. అండ్ ముఖ్యంగా డిఓపి హాలేష్ గారు, మేము ఎంత బాగా చేసా మమ్మల్ని అందంగా చూపించాల్సిన బాధ్యత ఆయనదే. మేకింగ్ మీరు నమ్మరు, ప్రతి ఒక్క షాట్లో లైటింగ్ దగ్గర నుంచి కానీ, కాస్ట్యూమ్ దగ్గర నుంచి కానీ ఆయన పెట్టిన ఇంట్రెస్ట్ మీకు స్క్రీన్ మీదే కనిపిస్తుంది. అండ్ మా గోవింద్ మాస్టర్ అందరికీ తెలిసిన విషయమే. Thank you so much master. ఇందులో నాకు రెండు హుక్ స్టెప్స్ ఇచ్చారు ఆయన. సో ఇప్పుడు వేస్తే ఆల్రెడీ ఇరిగింది, ఇంకోటి కూడా ఇంచుకోవాలి నేను ఆబ్వియస్లీ. తర్వాత ఇంకా ముందున్నాయి ఫంక్షన్లు. ఆ, అదే ఫస్ట్ షెడ్యూల్లో వాడికి ఇరిగింది, సెకండ్ షెడ్యూల్లో నాకు ఇరిగింది. సో లేదండి, ఇప్పుడు మీరు ఏదైతే చూసారో చిన్న శాంపుల్ మాత్రమే. అసలైంది అసలు సినిమా ట్రైలర్లో దాచాం. సో అది తొందరలో జనవరిలో మీ ముందుకు వస్తుంది. అది చూసిన తర్వాత ఇందులో ముఖ్యమైన పాయింట్ దాచాం, చాలా ఉంది లోపల ఉంది, దాచాం, బయటకు వస్తుంది. సో ఏంటి ఏది ఓకే దారా ముందుకు రారా, సపోర్ట్ చేద్దు రారా నా దారా దా- అంటే ఆ, ఆ సాంగ్ ఓకే సార్, ఓకే ఆ డైలాగ్ మేము లీక్ చేస్తాను, మేము ఒక డైలాగ్ చెప్తాను, దాని తర్వాత దానికి ఒక లీడ్ డైలాగ్ మా వాడు చెప్తాడు, ఓకేనారా?
బిల్లలు, బిస్కెట్, సోపులు, షాంపులు, పప్పులు, ఉప్పులు, డప్పులు, కొత్తిమీర, చింతపండు అనుకున్నావా? కాదు, కిరాణా కొట్టిస్ అనే ఎమోషన్.
అన్నా ఈ మోనోలాగులు నీకు అవసరమా? అప్పుడు చెప్పాను, నా మాట అనుకుంటే బీటెక్ డైలాగ్ చెప్పావు, ఇప్పటికీ ఎక్కుతానే ఉన్నారు. నీకు అవసరమా చెప్పి అండి?
అప్ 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 చెప్పను మళ్ళీ ఒకసారి.
ఇంకెప్పుడు చెప్పకు మోనోలాగులు.
Thank you. ఏ రారా పాపం, అడిగినప్పుడు చెప్పాలి మనం.
ఒరే వాళ్ళు ఏదో ట్రాక్ చేస్తున్నారు స్టేజ్ మీద, అర్థం కాక నువ్వు ఒకటి.
సరే రా పాపము, అడిగినప్పుడు మనం నో చెప్పకూడదు కదా. సరే డార్లింగ్, ఓకే. బిల్లలు, బిస్కెట్లు, సోపులు, షాంపులు, పప్పులు, ఉప్పులు, డప్పులు, కొత్తిమీర, చింతపండు అనుకున్నావా? కాదు, కిరాణా కొట్టిసాన ఎమోషన్.
నా నీకు ఎన్నిసార్లు చెప్పాను మోనోలాగులు చెప్పవద్దని, అప్పుడు అంతే బీటెక్ డైలాగ్ చెప్పావు, ఇప్పటికీ ఎక్కుతానే ఉన్నారు. ఓకే వాళ్ళు ఆపమని అన్నారు.
Thank you so much. So ఇలాంటి డైలాగులు ఒకటి కాదు, ఇది జస్ట్ శాంపుల్. ఇలాంటివి ఇంకా ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి, ప్రతి ఒక్కరితోనూ ఉన్నాయి. ఎవ్వరు అరే వీడికి ఏంట్రా మేము సపోర్ట్ చేయడం, అరే నేనేంట్రా వీడికి సపోర్ట్ చేయడం అనేది కాకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క డైలాగ్ని పంచుకున్నాం, షేర్ చేసుకున్నాం. రాత్రి పగలు కష్టపడి, చాలా కష్టపడి చేసాం. సో ముఖ్యంగా ఇందులో నా ఫైట్ మాస్టర్ కానీ ప్రతి ఒక్కరు ప్రాణం పెట్టి చేశారు. నన్ను నమ్మి ఈ సినిమా ఇచ్చినందుకు ఎంటైర్ క్రాస్ట్ అండ్ క్రూకి, టీమ్కి, విజన్ మూవీ మేకర్స్కి, కొమ్మలపాటి శ్రీధర్ గారికి, సాయి గారికి thank you sir, thank you so much. నన్ను ప్రూవ్ చేసుకోగలిగిన ఒకే ఒక్క సినిమా, నాకు వచ్చిన అవకాశం ఇదే. సో ఇది మీ ముందుకు ఫిబ్రవరి సిక్స్త్ మీ ముందుకు వస్తుంది. ఇదే నా తల రాత కూడా. So thank you so much. అంటే ఇందులో కొద్దిగా మా గురువు గారు రవితేజ గారిని మిక్స్ చేసుకున్నాను అనుకోండి, ఆబ్వియస్లీ ఆయన నమ్ముకున్న ఆయన శిష్యున్నే, ఆయన భక్తున్నే కాబట్టి అలానే ఉంటుంది. So please do watch Sumathi Satakam on theatres February sixth. Thank you so much. But నాన్న, అలాగే నాన్న. అండ్ నన్ను బ్లెస్ చేయడానికి వచ్చిన మా ప్రియాతి ప్రియమైన మా పెద్దన్న భూషణ్ అన్న అక్కడే కూర్చున్నాడు. Thank you so much అన్న. అండ్ మా గణపతి రెడ్డి గారు, వచ్చినవాడు గౌతమ్ ప్రొడ్యూసర్. అండ్ మా చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారు అమ్మాయి ప్రొడ్యూసర్ మహేందర్ గారు. Sir thank you so much for blessing me, thank you so much. Last but not least, స్రవంతిని నేను ఎన్నో ఎన్నో ఆడియో ఫంక్షన్స్లోనూ చూస్తున్నాను. నిజంగా స్రవంతి నా సినిమాకు కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది. Sravanthi, thank you so much చేసినందుకు. Thank you so much. Thank you, thank you రా.
Thank you so much Amardeep గారు. ఎస్, ఇప్పుడు
నా సినిమా కూడా చేసావు శ్రవంతి, thank you.
ఏ రారా. నన్ను అంటే ఇంకొక స్మాల్ థింగ్ మిస్ అయ్యాను. ఈడు బ్లాక్మెయిల్ చేసింది డైరెక్టర్ గారినే కాదు, నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసాడు. చాలా కొద్దిగా హార్ష్గానే బ్లాక్ బ్లాక్మెయిల్ చేశాడు. సో కొన్ని ఎమోషన్స్ బాండింగ్స్ వల్ల వాని కూడా నేను తీసుకోవాల్సి వచ్చింది. కొద్దిగా కొద్దిగా బరువుగా ఉన్నా సరే, కానీ మీరు నమ్మరు, హీరోయిన్ ఎంతసేపు ఉంటుందో వాడు అంతసేపు ఉన్నాడు. నాకు ప్రతి పార్ట్లోనూ వీడు ఉన్నాడు. నాకు నేనే మళ్ళీ చెప్పి సార్ అవసరమా రొమాంటిక్ సాంగ్లో కూడా నాకు మధ్యలో అవసరమా సార్ అని అడిగి మరీ నేను రిక్వెస్టబుల్గా తీపించుకున్నాను. వాడు కనిపించినంతసేపు నిజంగా చెప్తున్నానండి, ఏ కమెడియన్కి అంత స్కోప్ లేదు. నాకు తెలిసి ఇదే ఫస్ట్ స్క్రిప్ట్ అనుకుంటా అంత స్కోప్ రావడం. అండ్ నా కోస్టర్ Sayli Chaudhari, తను ఎవరు ఆడు ఆబ్వియస్లీ హీరో అయిపోయాడన్న. మా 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 ఇద్దరిని ఎప్పుడో తొక్కేశాడు. Sayli Chaudhari కూడా ఏంటంటే తనకి తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకొని సాంగ్ తెలుగు సాంగ్కి లిప్ ఇచ్చిందంటే మీరు ఆలోచించుకోండి తను ఎంత డెడికేటెడ్గా పనిచేసిందని.
పాడమని అడగొద్దండి
నేను పాడమని అడగద్దండి, తట్టుకోలేరు. So thank you so much Shaili, wonderful co-star your. అమ్మా నానమ్మ మీ గురించి సపరేట్గా చెప్పాల్సింది లేదమ్మా, ప్రతి ఒక్క సీన్లోనూ అమ్మ అమ్మో అనిపించేలాగా ఉంటుందమ్మా.
మా నాయనమ్మ.
సినిమా మాత్రం సూపర్ అమ్మా. Thank you అమ్మా.
Thank you Amardeep గారు, thank you so much. మన సుమతి శతకం మన సుమతి శతకం ఫ్యామిలీ చాలా పెద్దది కాబట్టి ఇంకా చాలా ఈవెంట్లు ఉన్నాయి, అప్పుడు మిగతా వాళ్ళందరం కూడా మాట్లాడుకుందాం. సో.